బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు బురద బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు చెమటా చుక్కల సత్తువతో పురుడు పోసుకున్నది కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది వందనాలు రైతన్నా నీకు వందని రెక్కాడకుంటే బువ్వే లేదన్నా వందనాలు రైతన్నా నీకు వందన్నా రెక్కడు మట్టి సోపతి గాడా జోడెడ్ల జతగాడా మండు టెండల నీడా అర్తి అప్పుల జాడా పూనా సవను కూడా యాసంగి చలికాడా పసిరి మొక్కలు వాడా నింగికెదురు కెదురు చూడా నిజీ లే ముల కడలి జీవితమంతా కలిమిలే ములకడలి కడలి వరకు పోలే